శ్రీ శ్రీనివాసులు గారికి, పలమనేరు మాజీ శాసనసభ్యులు మరియు సమన్వయకర్త డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు తోటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రారంభమైంది. అదేవిధంగా మూడవ దశలో మన ప్రస్తుత సమన్వయకర్త వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఈరోజు మండల స్థాయిలో కానీ అటు మున్సిపాలిటీ స్థాయిలో కానీ నాలుగవ దశలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మరి దీని తర్వాత ఐదవ దశలో మనం గ్రామాల్లో కానీ పట్టణ
ఈ జిల్లా పెద్ద దిక్కు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మన ప్రియతమ పలమనేరు మాజీ శాసనసభ్యుడు వెంకటేగౌడ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, మాజీ పార్లమెంట్ సభ్యులు ఎంపీ రెడ్డప్ప సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, జడ్పీ చైర్మన్ వాసన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, వెంకటరెడ్డి యాదవ్ గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు బాబు సూర్యుడి పలమనేరు కన్వీనర్ హేమంత్ రెడ్డి గారిని, రూరల్ కన్వీనర్ బాలాజీ నాయుడు సుధా గారిని, మాజీ చైర్మన్ మురళీ గారిని, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రాణాల జిల్లా రాష్ట్ర మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు డాక్టర్ మాజీ అంటే మీకు అందరికీ తెలుసు, 2014లో ఇలాగే తప్పుడు వాగ్దానంలో రుణమాఫీ చేస్తారని ఆ రోజు చెప్పి రుణమాఫీ చేయకుండా అధికారంలో వచ్చినటువంటి
మాజీ శాసనసభ్యులు శ్రీ వెంకటగౌడ గారు, వేదిక మీద ఆసీనులైన మిగతా మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్ ఏదైతే ఇనాగ్రేట్ మనందరికీ కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నారు, ఆ కార్యక్రమానికి అనుకోకుండా నేను రావడం జరిగింది. ఎందుకంటే 9వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు ఇచ్చేస్తా ఉన్నారు. మరి దారి పొడుగునా పలమనేరు నియోజకవర్గమే ఎక్కువగా ఉంది కాబట్టి కర్ణాటక బార్డర్ నుంచి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన పర్యటనను విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరడానికి నేను రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నాకు సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే మీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జి పలమనేరు నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దీన్ని గ్రామ స్థాయికి తీసుకుపోవాల మండల పార్టీ కన్వీనర్లు, తర్వాత వీలున్నప్పుడు శాసనసభ్యుడు కూడా ఆ గ్రామాలు పర్యటించే విధంగా మనం ఇదంతా కూడా 4 వారాలలో పూర్తి చేయాలని చెప్పి ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా దీన్ని గ్రామాలకు తీసుకుపోవాలా. దీన్ని బాగా మనం అమలు చేయగలిగితే దీని ఫలితం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి అన్ని రకాల కూడా ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 9వ తేదీ మాత్రం మనం బార్డర్ నుంచి బార్డర్లకి 8 గంటల కల్లా వారు వస్తారు. మనం 6-7 గంటల కల్లా అక్కడి నుంచి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి అందరూ కూడా కృషి చేయాలా. తప్పనిసరిగా మేము చూసేసాం జగన్మోహన్ రెడ్డిని, ఇటు నుంచి ఇట్లే వెళ్ళిపోదాంలే అని చెప్పి కాకుండా వారు ఎందుకంటే మనం బంగారుపాళ్యం దాకా పోవాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని నాయకులే కాదు కార్యకర్తలు మిత్రులు అందరూ కూడా విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
ఈరోజు పలమనేరు పట్టణానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని మేనిఫెస్టోని ప్రజలకు చెప్పి ప్రజలను మోసం చేసి సంవత్సరం అయింది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోను మనం గుర్తుకు తెస్తూ ఈరోజు ఆ కార్యక్రమానికి ఒక పేరు పెట్టి మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అయింది కాబట్టి ప్రజలకంతా కూడా ఈరోజు మోసమే గ్యారంటీ అయింది. బాబు షూరిటీ ఇచ్చాడు, మోసం గ్యారంటీ అయింది. కాబట్టి మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని ఏదైతే ప్రజలకు జరిగినటువంటి నష్టం గడిచిన ఈ సంవత్సరంలో ప్రతి కుటుంబానికి అందాల్సినటువంటి సంక్షేమం కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అండ్ కూటమి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏమి కూడా నెరవేర్చకుండా ఈరోజు జీరో. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన పరిపాలిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటను తుంగలో తొక్కి ఈరోజు మీరు గమనిస్తున్నారు, ఈ రాష్ట్రంలో రైతులు కావచ్చు, నిన్నటికి నిన్న ఫారినర్ డాక్టర్స్ కావచ్చు, రేపు జరగబోయే మామిడి రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు ఆ కార్యక్రమం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు గళం విప్పకూడదు అని ఆఖరికి ఆయన ఎక్కడైనా కార్యక్రమాల్లో పాల్గొనాలంటే పర్మిషన్ కూడా ఇవ్వకుండా ఈరోజు ఇలాంటి దుస్థితి ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి పరిస్థితి తెచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒకే ఒక రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఈ రెడ్ బుక్ పరిపాలన వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, పార్టీ సింపథైజర్స్ కావచ్చు, లేదా సామాన్య ప్రజలకు కావచ్చు, అందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుంది అని మీకు తెలియజేస్తూ, ఏదైతే ఈ కార్యక్రమం ఈ QR code ని ప్రతి ఇంటికి మనం అందించాలి. కేవలం మనం చెప్పాల్సింది ఒకటే, అన్న, అక్క, అమ్మ, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు మీ ఇంటికి ఎంత మంచి జరిగింది, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలో మీకేమన్నా మంచి జరిగిందా లేదా అని ఈ క్యూఆర్ కోడ్ ని ఖచ్చితంగా పాంప్లెట్ల రూపంలో అందరికీ అందిస్తాం. ఖచ్చితంగా 13వ తేదీ తర్వాత మీరు ఈ కార్యక్రమాన్ని డోర్ టు డోర్ ప్రతి ఇంట్లోనే తీసుకెళ్లి ఇచ్చి వాళ్ళకు జరిగినటువంటి నష్టాన్ని వాళ్ళే తెలుసుకోమని చెప్పి మనం మన తరపున మన నాయకుడు పిలిపించారు కాబట్టి నాయకుడి కోసం ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో పూర్తి స్థాయిలో మీరందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు 9వ తేదీ మన పక్కన ఉన్నటువంటి బంగారుపాళ్యానికి మామిడి రైతులకు జరిగినటువంటి అన్యాయం మనం అందరం కూడా కళ్ళారా చూసాం. కోసం సాక్షాత్తు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తాను అని చెప్తే కనీసం పర్మిషన్ కూడా నోచుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మన నాయకుడి గురించి అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా. వీళ్ళు పర్మిషన్ ఇవ్వకపోయినా నేను రోడ్డు మార్గంలో వస్తానని చెప్పడం తెలియజేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే జనాలు తండోపతండాలుగా ఎలాగో వచ్చే వస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, లీడర్స్ని నేను కోరుకునేది ఏమంటే, ఆ వచ్చే ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఒక వాలంటీర్ వ్యవస్థ లాగా మనం రోడ్డు మార్గాన్ని విచ్చేసేటప్పుడు ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనం అందరం తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా 9వ తేదీ బంగారుపాళ్యానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని ఎక్కడా ఏ ఇబ్బందులు జరగకుండా మనం ఒక వాలంటీర్ వ్యవస్థగా, ఒక సైన్యంగా పనిచేసి ఆయన ఇచ్చేసినటువంటి కార్యక్రమం విజయవంతంగా జరిపి మళ్ళీ తిరిగి ప్రయాణంలో పంపించేసేటువంటి బాధ్యతలు మన మీద ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా చెప్పినా చెప్పకపోయినా, పిలిచినా పిలవకపోయినా మన నాయకుడు ఇచ్చేస్తున్నాడు కాబట్టి మనమే బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రసంగిస్తారు.